బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్కి ఆత్మవందనములు, స్వర్ణలత మేడంకి ఆత్మవందనములు. సెషన్లో ఉన్న వారికి గుడ్ ఈవినింగ్. ఈరోజు సాయి సత్ సచ్చరిత్ర నలభై ఐదవ అధ్యాయము. ఇందులో కూడా బుధవారమే ఉందిరా ఏడవ రోజు పారాయణంలో. ఒకటి కాకాసాహెబ్ సంశయము, ఆనందరావు దృశ్యము, మూడు కొయ్యబల్ల మంచం. ఈ రోజులోని అంశాలు. గత మూడు అధ్యాయములలో బాబా దివంగతులగుట గూర్చి చెప్పితిమి. వారి భౌతిక శరీరము మన దృష్టి నుండి నిష్క్రమించెను, కానీ వారి అనంత స్వరూపము లేదా సాయి శక్తి ఎల్లప్పుడూ నిలిచియే ఉండును. ఇప్పటి వరకు వారి జీవిత కాలంలో జరిగిన లీలలను చెప్పితిమి. వారు సమాధి చెందిన పిమ్మట కొత్త లీలలు జరుగుచున్నవి. దీనిని బట్టి బాబా శాశ్వతంగానున్నారని, తమ భక్తులకు పూర్వం వలె తోడ్పడుచున్నారనియు తెలియచున్నది. ఎవరైతే బాబా సమాధి చెందక ముందు వారిని చూచె చూచిరో వారు నిజంగా అదృష్టవంతులు. అట్టి వారిలో ఎవరైనను ప్రపంచ సుఖములందు వస్తువులందు మమకారం పోగొట్టుకొని పోగొట్టుకొననిచో, వారి మనస్సులు భగవతర్పణము కానిచో అది వారి దురదృష్టమని చెప్పవచ్చు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కావలసినది బాబాయందు హృదయపూర్వకమైన భక్తి. మన బుద్ధి, ఇంద్రియములు, మనస్సు బాబా సేవలో నైక్యం కావలెను. కొన్నిటిని మాత్రమే సేవలో లయం చేసి తక్కిన వానిని వేరే సంచరించున్నట్లు చేసినచో ప్రయోజనము లేదు. పూజ గాని ధ్యానం గాని చేయ పూనుకొనినచో దానిని మనఃపూర్వకముగాను ఆత్మశుద్ధి తోడను చేయవలెను. ప్రతివ్రతకు తన భర్త యందు గల ప్రేమను భక్తుడు గురువునందు చూపవలసిన ప్రేమతో పోల్చెదరు. అయినప్పటికీ మొదటిది రెండవ దానితో పోల్చుటకే వీలు లేదు. జీవిత పరమావధిని పొందుటకు తండ్రి గాని, తల్లి గాని, సోదరుడు కాని, ఇంకా తదితర బంధువులెవ్వరు గాని తోడ్పడరు. ఆత్మ సాక్షాత్కారమునకు వారిని మనమే వెదుకుకొని ప్రయాణము సాగించవలెను. నిత్యానిత్యములకు భేదమును తెలుసుకుని ఇహలోక పరలోకములలోని విషయ సుఖములను త్యజించి మన బుద్ధిని మనస్సును స్వాధీనమునందుంచుకొని మోక్షమునకై కాంక్షించవలెను.
ఇతరులపై నాధారపడుట కంటే మన స్వశక్తి యందే మనకు పూర్తి నమ్మకము ఉండవలెను. ఎప్పుడైతే మనము నిత్యానిత్యములకు గల భేదమును పాటించెదమో ప్రపంచము అబద్ధమని తెలుసుకొనేదము. దాని వలన ప్రపంచ విషయములందు మోహం తగ్గి మనకు నిర్వాయ నిర్వాహ్య మోహము కలుగును. క్రమముగా గురువే పరబ్రహ్మ స్వరూపమనియు కావున వారొక్కరే నిజమనియు గ్రహించెదము. వారు ఈ జగత్తును జయించిన వారును ప్రపంచమునకు అతీతులు. అప్పుడు వారిని ప్రతి జీవరాశి యందు చూడగలిగి పూజించెదము. ఇది ఏ అద్వైత భజనము లేదా పూజ. ఎప్పుడైతే మనము బ్రహ్మమును లేదా గురుని హృదయపూర్వకముగా ధ్యానించెదమో మనము కూడా వారిలో ఐక్యమై ఆత్మసాక్షాత్కారము పొందెదము. వేయేల గురువు నామములు జపించుట వలనను వారి స్వరూపంనే మనమును మనమున నుంచుకొని ధ్యానించుట చేతను వారిని సర్వ జంతు కోటి యందు చూచుటకు అవకాశము కలుగును. మనకది శాశ్వతానందమును కల్గజేయును. ఈ దిగువ కథ దీనిని విశదీకరించును. కాకాసాహెబ్ సంశయము, ఆనందరావు అనుభవము. కాకాసాహెబ్ దీక్షిత్ను ప్రతిరోజు శ్రీ ఏకనాథుడు వ్రాసిన గ్రంథములను అనగా భాగవతమును, భావార్థ రామాయణమును చదువుటకు బాబా ఆదేశించెను. బాబా సమాధికి పూర్వము కాకాసాహెబ్ దీక్షిత్ ఈ గ్రంథములను చదువుచుండెను. బాబా సమాధి చెందిన తర్వాత కూడా అట్లే చేయుచుండెను. ఒకనాడు ఉదయము బొంబాయి చౌపాటిలోనున్న కాకా మహాజని ఇంటిలో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతము చదువుచుండెను. శ్యామ, కాకా మహాజని కూడా నచ్చట నుండి శ్రద్ధతో భాగవతమును వినుచుండిరి. దీక్షిత్ ఏకాదశ స్కందంలోని ద్వితీయాధ్యాయమును చదువుచుండెను. అందు వృషభ కుటుంబంలోని నవనాథులు లేదా సిద్ధులగు కవి, హరి, అంతరిక్ష, ప్రబుద్ధ, పిప్పలాయన, అవిర్ పోత్ర, ద్రుమిల, చమన్ మరియు కరభాజన్లు భాగవత ధర్మ సూత్రములను జనక మహారాజుకు చెప్పుచుండిరి. జనకుడు నవనాథులను ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని అడిగెను. వారొక్కొక్కరు సంతృప్తికరమైన సమాధానములు ఇచ్చిరి. అందులో మొదటివాడగు కవి భాగవత ధర్మమును బోధించెను.
హరిభక్తుని లక్షణములను, అంతరిక్షుడు మాయను దాటుటను, పిప్పలాయనుడు పరబ్రహ్మమును, అవిర్హోత్రుడు కర్మను, ద్రుమిలుడు భగవంతుని అవతారములను, వారి లీలలను, చమస్ భక్తుడు కాని భక్తుడు కాని వాడు చనిపోయిన పిమ్మట పొందు స్థితిని, కరభాజనుడు యుగ యుగములందు భగవంతును ఉపాసించు వేరు వేరు విధానములను సంతృప్తికరముగా బోధించిరి. వాని సారాంశమేమనగా కలియుగంలో మోక్షం పొందుటకొక్కటే మార్గము కలదు. అదేమన గురుని లేదా హరిపాదారవిందములను స్మరించుట. పారాయణం ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహంతో శ్యామాతో ఇట్లనెను, నవనాథుల భక్తి విషయమై చెప్పినది ఎంత అద్భుతంగానున్నది, దానిని ఆచరించుట ఎంత కష్టము. నవనాథులు పూర్ణజ్ఞానులే కాని మన వంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుటకు వీలగునా? అనేక జన్మలెత్తినను మనము దానిని సంపాదించలేము. అట్లయినా మనకు మోక్షం వచ్చుటెట్లు? కాబట్టి అట్టి దానిని మనం ఆశించరాదని తెలియచున్నది. కాకాసాహెబ్ నిరుత్సాహము నిరాశలు శ్యామ ఇష్టపడలేదు. వెంటనే అతడిట్లనెను, ఎవరైతే వారి అదృష్టముచే బాబా వంటి యాభరణమును పొందిరో అట్టివారు నిరాశ చెంది ఏడ్చుట విచారకరమైన సంగతే. వారికి బాబాయందు నిశ్చలమైన విశ్వాసమే ఉన్నచో వారు నిరాశ చెందనేలా. నవనాథుల భక్తి బలమైనదై ఉండవచ్చు, కానీ మనది మాత్రము ప్రేమానురాగములతో నిండియుండలేదా? హరినామ స్మరణము గురునామ స్మరణము మోక్షప్రదమని బాబా నొక్కి చెప్పియుండలేదా? అట్లయినచో భయమునకు గాని ఆందోళనకు గాని అవకాశమేది? శ్యామ చెప్పిన సమాధానంతో కాకాసాహెబ్ సంతృష్టి చెందలేదు. నవనాథుల భక్తిని పొందుటెట్లు అను మనోవేదన కలిగి ఆందోళనతో చికాకుగా నుండెను. ఆ మరుసటి ఉదయమే ఈ కింది అద్భుతము జరిగెను. ఆనందరావు పాకాడే అనువాడు శ్యామాను వెదుకుచు పురాణ కాలక్షేపం జరుగుచున్న స్థలంనకు వచ్చెను.
కాకాసాహెబ్ భాగవతము చదువుచుండెను. పాకాడే శ్యామకు దగ్గరగా కూర్చుండి అతని చెవిలోనేమో చెప్పుచుండెను. అతడు మెల్లగా తాను కాంచిన స్వప్న దృశ్యంను శ్యామకు చెప్పుచుండెను. ఇది పురాణ కాలక్షేపమునకు కొంచెం ఆటంకం కలుగు చేసెను. కాకాసాహెబ్ పురాణం చదువుట మాని విషయమేమని అడిగెను. శ్యామ ఇట్లు నుడివెను: నిన్న నీ సంశయమును తెలిపితివి, దానికి సమాధానమిదిగో. బాబా పాకాడేకు చూపిన స్వప్న దృశ్యంను వినుము. రక్షకమైన భక్తి గాక వేరేదియు దీనిని సాధించలేదు. గురుని పాదములు భక్తితో ధ్యానించిన చాలును అని బాబా నొక్కి చెప్పియున్నారు. అందరూ, ముఖ్యంగా కాకాసాహెబు ఆ దృశ్యంను వివరంగా వినగోరిరి. వారి కోరిక ప్రకారము పాకాడే ఆ దృశ్యంను ఈ క్రింది విధంగా చెప్పనారంభించెను. లోతైన సముద్రంలో నడుము వరకు దిగి ఇచ్చట నిలిచి తిని. హఠాత్తుగా నచట సాయిబాబాను చూచి తిని. రత్నములు చా తాపిన చక్కని సింహాసనంపై బాబా కూర్చొని ఉండెను. వారి పాదములు నీటిలో నుండెను. బాబా స్వరూపమును చూచి మిగుల ఆనందించి తిని. అది నిజం వలె నుండెనే కాని స్వప్నం వలె కానరాకుండెను. దానిని నేను స్వప్నమని అనుకోలేదు. మాధవరావు కూడా అచట నిలిచియుండెను. శ్యామ, ఆనందరావు బాబా పాదములపై బడుడు అని సెలవునిచ్చెను. నాకు కూడా నమస్కరించవలననియే ఉన్నది, కాని వారి పాదములు నీటిలోనున్నవి కనుక నా శిరస్సును వారి పాదములపై నెట్లుంచగలను? నేను నిస్సహాయుడను అని నేనంటిని. అది విని అతడు బాబాతో ఇట్లనెను: ఓ దేవా, నీటిలోనున్న నీ పాదములకు బయటకు తీయము. వెంటనే బాబా తమ పాదములను బయటికి తీసిరి. క్షణమైన ఆలస్యం చేయక నేను వారి పాదములకు మ్రొక్కితిని. దీనిని చూచి బాబా నన్ను దీవించి ఇట్లనెను: ఇక పొ ఇక పొమ్ము, నీవు క్షేమమును పొందెదవు. భయము గాని ఆందోళన గాని అవసరం లేదు. శ్యామకు పట్టు పంచె ఒకటి దానము చేయుము, దానివల్ల మేలు పొందెదవు. బాబా ఆజ్ఞానుసారము పాకాడే పట్టిదోతెను తెచ్చెను. మాధవురావు కివ్వవలసినదని కాకాసాహెబ్ను వేడెను. శ్యామ అందులో ఒప్పుకొనలేదు. ఏలన బాబా తనకు అట్టి సలహానివ్వలేదు కనుక. కొంత వివాదం జరిగిన పిమ్మట కాకాసాహెబ్ చీట్లు.
చీట్లు వేసి తెలుసుకొనుట సమ్మతించెను. సంశయ విషయములందు చీటీ వేసి సంశయములు తీర్చుకొనుట కాకాసాహెబు స్వభావము. పుచ్చుకొనుము, నిరాకరించుము అని రెండు చీటీలు వ్రాసి బాబా పాదుకల వద్ద పెట్టేరి. ఒక బాలునితో అందులోనొక దానిని తీయించిరి. పుచ్చుకొనుము అని చీటీ ఎంచుటచే మాధవరావుకు దోతి ఇచ్చిరి. దానిని శ్యామ అంగీకరించెను. ఇద్దరును సంతుష్టి చెందిరి. కాకాసాహెబ్ సంశయము తీరెను. ఇతరుల యోగుల మాటలను కూడా గౌరవించవలసినదని ఈ కథ ప్రబోధించుచున్నది. కానీ మన తల్లియగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసములు ఉండవలెను. వారి బోధల ప్రకారం నడవవలెను. ఎందుకనగా మన కష్ట సుఖములు ఇతరుల కంటే వారికే బాగుగా తెలిసియుండును. నీ హృదయ పలకమందు బాబా చెప్పిన ఈ దిగువ పలుకులను చెక్కుము. ఈ లోకంలో అనేక మంది యోగులు కలరు, కానీ మన గురు గురు అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చు, కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరవరాదు. వేయేల హృదయపూర్వకముగా నీ గురువును ప్రేమించుము. వారిని సర్వస్వ శరణాగతి వేడుము. భక్తితో వారి ప్రాదములకు మ్రొక్కుము. అట్లు చేసినతో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీవు దాటలేని భవసాగరం లేదు. బై కొయ్యబల్ల మంచము బాబాదే, మహల్సాపతిది కాదు. బాబా షిరిడీకి చేరిన కొద్ది కాలంలకే నాలుగు మూరల పొడవు, ఒక జానెడు వెడల్పు గల కొయ్యబల్ల మీద నాలుగు చివరల నాలుగు దీపపు ప్రమిదలు పెట్టి దానిపై పడుకొనువారు. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట బాబా దానిని విరిచి ముక్కలు చేసి పారవేసెను. ఒకనాడు బాబా దాని మహిమను కాకాసాహెబ్కు వర్ణించి చెప్పుచుండెను. ఇది విని అతడు బాబాకిట్లనియే, మీకింకను కొయ్యబల్ల యందు మక్కువ యున్నచో నింకొక బల్ల మీ కొరకు మసీదులో వేలాడవేసెదను. దానిపై మీరు సుఖముగా నిద్రించవచ్చును. అందుకు బాబా ఇట్లనెను, మహల్సాపతిని దిగువ విడిచి నేనొక్కడనే పైన పండుకొనుటకిష్టం లేదు. కాకాసాహెబ్ ఇట్లనెను, మహల్సాపతి కొరకు ఇంకొక బల్లను తయారు చేయించెదను. బాబా అతడెట్లు బల్లపై పరుండగలడు? బల్ల మీద అంత ఎత్తున పడుకొనుట సులభమైన పని కాదు. ఎవరు మిక్కిలి పుణ్యవంతులు వారే పడుకొనగలరు.
ఎవరైతే కళ్ళు తెరిచి నిద్రించగలరో వారికే అది వీలగును. నేను నిద్రపోవునప్పుడు మహల్సాపతిని నా పక్కన కూర్చుండి తన చేయి నా హృదయంపై నుంచుమనె నుంచుమనెదను. అచ్చటి నుంచి అచ్చటి నుంచి వచ్చు భగవన్నామ స్మరణమును వినుమనెదను. నేను పండుకొనినచో నన్ను లేవగొట్టుమనెదను. దీనినే అతడు నెరవేర్చలేకున్నాడు. నిద్రతో కునుకుపాట్లు పడుచున్నాడు. నా హృదయంపై వాని చేతి బరువును గమనించి ఓ భగత్ అని పిలిచెదను. వెంటనే కళ్ళు తెరిచి కదులును. ఎవడైతే నేలపై చక్కగా నిద్రించలేడో, ఎవడు కదలకుండా ఉండలేడో, ఎవడు నిద్రకు సేవకుడో వాడు ఎత్తైన బల్ల మీద నెట్లు పండుకొనగలడు అనెను. అనేక పర్యాయములు బాబా తన భక్తుల యందు ప్రేమచే నిట్లనెను. మంచిగాని చెడ్డగాని ఏదో మనదో అది మన దగ్గరనున్నది, ఏది ఇతరులదో అది ఇతరుల వద్దనున్నది. శ్రీ సాయినాథాయ నమః. నలభైవ నలభై ఐదవ అధ్యాయము సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.